మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీరు ఇచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి ఆరోగ్యాన్ని బట్టి నిండు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు తెలుపుకుంటున్నాం మా దేవ. ఇదిగో నాయన, గడిచిన దినములంతా గడిచిన క్షణాలంతా కూడా తండ్రి మమ్మల్ని సురక్షితంగా రక్షించి ఆరోగ్యాన్ని ఆయుష్కాలాన్ని ఇచ్చి తండ్రి సజీవ లెక్కల్లో ఉంచి మరలా తండ్రి మందిరములో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ వాక్యం వినడానికి, చెప్పడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకే నిండు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు తెలుపుకుంటున్నాం మా దేవ. ఇదిగో నాయన, మాతో మా నోటితో తండ్రి మీ కృప చొప్పున జ్ఞాపకం చేసుకుని మీ విలువైన మాటలు మా నోట ఉంచమని, వింటున్న ప్రతి మాట తండ్రి విని మా మనసుల్లో ఉంచుకొని మా జీవితాల్లో పాటించుకుంటూ మా జీవితాంతం వరకు కూడా నాయన మీ కొరకు జీవిస్తూ జీవింపజేస్తూ నాయన మరొక క్షణాన మరణించిన మరొక క్షణాన తండ్రి మీరుండే మహాలోకాన్ని చేరుకునే గొప్ప భాగ్యం మాకు అందరూ దయచేయమని తండ్రి ఇప్పటి వరకు తండ్రి మిమ్మల్ని పాటలతో మహిమపరిచాము తండ్రి. ఇదిగో నాయన, కొద్ది మాటలు మీ మాటలు మేము మాట్లాడుచున్నాం కన్నా తండ్రి మా నోటి వెంట మీరు మాట్లాడి పరిశుద్ధాత్మ సహాయాన్ని అనుగ్రహించి తండ్రి మీ మాటలు, విలువైన మాటలు తండ్రి విలువైన రీతిగానే ప్రకటించగలిగే మంచి మనస్సు, మంచి ఆలోచన, జ్ఞానం, వివేచన మీ కృపలో భద్రపరిచి కుమారుని మరుగుపరిచి మాట్లాడింపజేయమని ఈ ప్రార్థన యేసు ప్రభు నామములో అడిగి వేడుకొంచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని వారులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా శుభావందనాలు తెలుపుకుంటున్నానమ్మా. అలాగే దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి పరమందున్న దేవునికి కూడా ఆయన కుమారుడు మన రక్షకుడు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట కూడా పరమందున్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపుకుంటున్నామండి. ముఖ్యంగా ప్రియమైన దేవుని వారులారా, నేడు మనం మాట్లాడుకోబోయే అంశము మన కోపము, మన అసూయ, మన క్రోధము ఎంతవరకు దారితీస్తుందో మనము తెలుసుకోవాలి. ఏమా, ప్రతి ఒక్క మనిషి దేనైనా జయించగలడు కానీ కోపాన్ని జయించలేడు. అవునా కాదమ్మా? కోపము ఇమ్మీడియట్గా మనిషికి వస్తూ ఉంటుంది. అవునా కాదమ్మా? మనం చెప్పిన మాట ఎవరు వినకపోతే మనకి తొందరగా కోపం వచ్చేస్తుంది. ఎవరో విన్నారనుకోండి సంతోషిస్తాము, ఒకసారి రెండుసార్లు చెప్తే విన్నారనుకోండి సంతోషిస్తాం, వినలేదనుకోండి కోపము అతి తొందరగా వస్తుంది. ఆ కోపము ఏదో ఒకరోజు మనం పెట్టుకొని ఉంటాం కదమ్మా. ఎప్పుడో ఒకప్పుడు చిన్నప్పుడు కొట్లాడో, పాతప్పుడు కొట్లాడో, లేకపోతే నిన్న కాక మొన్న కొట్లాడో పెట్టుకొని ఉంటాం కదా. ఆ మనిషిని చూసిన తర్వాత కూడా అదే మరలా మనకి జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఎందుకంటే పలానా చోటు ఆయన నేను ఇలా కొట్లాడము కనుక ఆయనతో నాకేం పని అని మనం దూరంగానే వెళ్తూ ఉంటాం. అది ఏమవుతుందంటే కోపం పెరిగి పెరిగి అసూయగా మారిపోతుంది. అసూయగా అంటే రగులుకుంటుంది అన్నట్లు అది. అవునా కాదమ్మా? కోపము చిన్నదయ్యి రగులుకుంటూ రగులుకుంటూ పెద్దదయ్యి వాడు మంచిగా మాట్లాడినా మనం వినము, చెడుగా మాట్లాడినా మనం వినము, మంచి చెప్పినా ఎక్కించుకోము, చెడు చెప్పినా ఎక్కించుకోము. ఒకవేళ మంచిగా చెప్పినా కూడా దాన్ని చెడుగానే చిత్రీకరించి మనము చూస్తాం. ఎందుకంటే ఆ వ్యక్తి పట్ల, ఆ మనిషి పట్ల మనకి ఏముంటది? కోపము, అసూయ పెంచుకున్నాము కనుక. అవునా కాదమ్మా? అసూయ పెంచుకున్న మనిషి ఏం చెప్పినా కూడా మనకి ద్రోహంగానే కనిపిస్తుంది, ఏం మాట్లాడినా కూడా మనకి అసూయగానే కనిపిస్తుంది. అవునా కాదమ్మా? ఆయన మంచి చెప్పినా వినము, ఇక చెడు చెప్తే అసలే సహకరించము, సహాయపడము. ఎందుకంటే మనం పెంచుకున్నది ఏమి? కోపం మొదలై అసూయతో అంతమవుతుంది. ఎందుకంటే అసూయ అన్నది మంచిది కాదు. అది అసూయ అన్నది మనకి ఒక ఎముకల్లో ఉన్న పెద్ద రోగం లాంటిది. మన శరీరంలో చిన్న రోగం ఉందనుకోండి, అది తిని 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 మన కండం తిని చివరికి మన ఎముకల్లో కూడా తినేసే భయంకరమైన రోగం అది. ఏమిటి? అసూయ. అవునా కదమ్మా? అసూయ అన్నది భయంకరమైన రోగం మనిషికి, అది మంచిది కాదు. ఎప్పుడు ఒక మనిషితో మనిషి కొట్లాడినా, గొడవ పడినా, కొట్లాట పడినా, ఇంకోటి ఏదో పెంచుకున్నా కూడా అక్కడతో కాకపోయినా దేవుడు ఒక మాట అన్నాడు, సూర్యుడు అస్తమించే లోపు నీ కోపము చల్లార్చుకోమన్నాడు. అవునా కదమ్మా? ఆ కోపం చల్లార్చుకోవడం మానేసి మరలా అసూయ పెంచుకున్నాం అనుకోండి, ఇక ఎప్పటికీ మనిషి క్షమించే తత్వంలో మనిషి పెరగలేము. ఎందుకంటే అది ఒక పక్క రగిలిపోతూ ఉంటుంది, ఒక పక్క అది మనిషిని తినేస్తూ ఉంటుంది. ఆ మనిషి మంచి చెప్పినా వినము, మంచి మాట్లాడినా వినము, మంచి చోటు తీసుకెళ్ళినా నచ్చదు, మంచిగా వినిపించినా కూడా వాడు అసలే వినిపించుకోడు. అలాంటిదే కోపము, క్రోధము. అందుకే ఈ కోపం తెచ్చే ముప్పు ఏంటో మనం ఈరోజు మనము తెలుసుకోవాలి. ఏమో సామెతల గ్రంథము 27వ అధ్యాయము 2వ వచనం కాడ నుంచి 3వ వచనం కాడ నుంచి. ఏమో సామెతల గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనం తల్లి. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనం. ఇక్కడ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూడండి. కోపము ఎంత తావుకు తీస్తుందో, ఎలాంటి స్థితిగతులకు మనల్ని తీసుకెళ్తుందో ఒకసారి వినాలి. ఏమా సామెతల గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనం. రాయి బరువు, ఇసుక భారము, మూడుని కోపము ఆ రెండిటి కంటే బరువు. ఏమా కోపం అంట ఒక రాయి కంటే, ఒక ఇసుక కంటే, ఒక మూడునికి ఏమైతే కోపం ఉంటుందో చూసారా, ఆ రెండిటి కంటే బరువు అయిందంట. ఏమిటిది? కోపం. కోపం. కింది చూడండి ఇంకొక మాట, 4వ వచనం.
క్రోధము క్రూరమైనది, కోపము వరద వలె పొర్లునది, రోషము ఎదుట ఎవడు నిలవగలడు? ఏమా కోపం వచ్చింది అనుకోండి, ఒక మనిషికి మంచిగా మాట్లాడుతూ ఉంటాడు, మాట మాట పెరిగింది అనుకోండి, నలుగురు ఒక పక్క ఉంటారు, ఒక ఆయన ఒక పక్క ఉంటారు, ఒక ఆయన ఇది వాదిస్తూ ఉంటాడు, ఇంకొక ఆయన మంచి వాదిస్తున్నాడు అనుకోండి, అవునా కదమ్మా? ఈ నలుగురు ఉన్నప్పుడు ఒక మాట ఉంటుంది, ఒక్క ఆయన ఒక మాట ఉంటుంది. ఈ ఇద్దరు కొట్లాడబడినప్పుడు మామూలుగా మాట్లాడినప్పుడు బాగానే మాట్లాడుకుంటారు, మాట మాట కాస్త పెరగగానే పర్లేదులే అనుకొని ఒకరు సల్లా చేస్తూ ఉంటారు, ఒకరు పర్లేదు అనుకొని ఇంకొకరు ఏమో మనిషిని విడిచిపెట్ట అంటూ ఉంటారు. ఇక్కడ ఒక వ్యక్తికి ఎక్కువ కోపం వచ్చింది అనుకోండి, దాన్ని ఏమంటాడు? క్రోధం. బాగా కోపం వచ్చింది అనుకోండి, ఎక్కువ రోషం వచ్చింది అనుకోండి, ఇక మనిషి ముందు ఎవరు నిలబడలేరు. ఒరే పక్క వచ్చి అంటారు బాబు, వాడు ఎక్కువ కోపగించుకున్నాడు కనుక, మరి కోపం రగులుకున్నది కనుక ఎవరినైనా వేస్తే ఏం చేస్తావు, పక్కకి వచ్చి అంటున్నాడు. అంటే వరద వలె పారుతున్నాడు చూడండి అన్నమాట. ఎంత బాగా రాశాడు దేవుడు అమ్మా. క్రోధము క్రూరమైనది, కోపం అంట వరద వలె పొర్లునది. వరద ఎట్లయితే పొర్లుతూ ఉంటుందో వాన వచ్చినప్పుడు, ఈ మనిషికి ఉండే క్రోధము కూడా అలా పొర్లుతూ ఉంటుందంట. కోపం అవునా కదమ్మా? కోపము పొర్లుతా ఉంటది, పొర్లుతా ఉంటది. అంటే కింద ఇంకొక మాట ఏమన్నాడు ఆయన? రోషము ఎదుట ఎవడు నిలవగలడు? ఎక్కువ కోపం వచ్చింది అనుకోండి, మనిషి పక్కన మనిషి నిలబడలేము. వాడు సామాన్యుడైనా బలవంతుడైనా ఎత్తుగా ఉన్నా పొట్టిగా ఉన్నా కూడా ఎక్కువ కోపం వచ్చిందంటే వాడు ఏం చేస్తాడు నిలబడితే దెబ్బ నీకే నాకే ఉంటుంది, అవునా కదమ్మా? వాడు ఏం చేస్తాడు చూద్దాం అనుకుని నిలబడ్డాం అనుకోండి, అలాగే ఖచ్చితంగా దెబ్బలు మనకే పడతాయి, అవునా కదమ్మా? ఆ రోషంతో నాకేం పనిరా బాబు, నువ్వు ఎంత కోపం వస్తే నాకేం పనిరా బాబు, నువ్వు ఏమైనా పడిసాయి, నేనే పక్క పోతా అనుకుంటే మన ప్రాణాన్ని మనము రక్షించుకునేవారు అవుతాం. అవునా? బైబిలే చెప్తుంది. ఎందుకంటే రోషము ఎదుట ఎవడు నిలవగలడు? కొంతమంది నిలుస్తారు, దెబ్బలు తింటారు, కొంతమంది నిలుస్తారు, జయిస్తారు, కొంతమంది నిలుస్తారు, పాడైపోతారు. అందుకే రోషం ఎక్కువగా వచ్చినప్పుడు ఏం చేయాలంటే తప్పించుకొని తగ్గించుకొని దూరం వెళ్ళడమే మంచిది. కానీ ఈ కాలంలో మాత్రం రోషానికి కొట్లాడికి ఏ మనిషి కూడా తగ్గించుకొని వెళ్ళడు. చూద్దాం పద అనే వాళ్ళే ఎక్కువగా ఉంటారు, అవునా కదమ్మా? ఇంటి పక్కల ఇల్లు కొట్లాడబడామనుకోండి, సామాన్లు బయలుపోతాయి, కుండ బయలుపోతాయి, ఇంట్లో నుంచి బయటకు కూడా వస్తాము, బయట నుంచి ఇంట్లోకి వెళ్తూ ఉంటాము. పోనీలే అనుకో మనం, పోనీలే అంటుంది అనుకో మనం, చూస్తాను రా నీ అంత అంటూ ఉంటాం, అంటాం మనము. అంటే కోపాన్ని అణుచుకోమని చెబుతున్నా కూడా మనిషి దాన్ని అణుచుకో మనం, అవునా కదమ్మా? కోపం అంట వరద వలె పొర్లుచున్నదిరా నాయన అంటే కూడా నేను ఏమైనా అణుచుకుంటా కానీ కోపాన్ని మాత్రము అణుచుకోను. ఎందుకంటే నేనేమైనా తక్కువ, నేనేమో తక్కువ తిన్నానా అన్న ఆలోచన మనిషికి ఎక్కువగా ఉంటుంది, అవునా కదమ్మా? అలాంటి కోపమే కొంతమంది ఏం చేస్తారో చూడండి. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయము 17వ వచనం. మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయము 17వ వచనం అమ్మ. మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయము 17వ వచనం. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు? బర్నబానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగాను. యాలయనగా వారు అసూయ చేత నిండిపోయారంట. ఏమ్మా ఈ సందర్భం ఎలా అంటే, ఎప్పుడు జరిగిందంటే, యేసుక్రీస్తును సిలువ వేయండి, సిలువ వేయండి అని వాళ్ళు యూదులు కానీ, అవునా కాదమ్మా, పెద్దలు అడుగుచున్నప్పుడు, శాస్త్రులు పరిచయాలు అడుగుచున్నప్పుడు పిలాతు అంటాడు, ఏమయ్యా యేసుక్రీస్తు నందు నాకు ఏ దోషము కనపడట్లేదు కదా, ఎందుకు ఈయన మీరు శిక్షించమని అడుగుతున్నారంటే వారు అన్నారు, ఆయన చేసిన తప్పును పట్టుకొని రావడం లేదు వాళ్ళు. ఏమ్మా యేసుక్రీస్తు ఏమైనా తప్పు చేశాడా? ఏమీ లేదు కదా. వాళ్ళు ఏం నింపుకున్నారంట? అసూయ చేత, అంటే కోపం. ఈయన మంచి చేస్తున్నాడు కదా, మంచి మాట్లాడుతున్నాడు కదా, అందరిని మంచితా నడిపిస్తున్నాడు కదా, అందరిని మా మాట వినకుండా చేస్తున్నాడు కదా అని ఏం నింపుకున్నారంట వాళ్ళు? అసూయ నింపుకున్నారంట. అందుకే ఆయన అన్నాడు చూడండి, వాళ్ళ అసూయ అంట ఎలా ఉంది చూడండి, వాళ్ళ అసూయ జనులు కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు నేను ఎవరిని విడుదల చేయాలని మీరు కోరుచున్నారు అని బర్నబానా లేక క్రీస్తు అనబడిన యేసునా అని వారిని అడిగినప్పుడు ఎలా అనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించిరని అతడు ఎరిగి. యేసును ఎందుకు అప్పగించారంట వాళ్ళు? తప్పు చేశాడైనా తప్పుడు మనిషి అని అప్పగించలేదు వాళ్ళు. మంచి చేసినా అసూయ చేత అప్పగించి ఈయన్ని మీరు సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేస్తున్నారు. ఎవరు? యూదులు, శాస్త్రులు, పరిచయులు. అవునా కదమ్మా? మంచి చేసే వాళ్ళకి ఈరోజు మంచిగా ఉంటారా, చెడుగా ఉంటారా? ఏమ్మా సమాజంలో ఎక్కువ మంచి చేస్తున్నారు అనుకోండి, మంచిగా మాట్లాడుతున్నారు అనుకోండి, మంచినే కల్పించి మాట్లాడితే వాళ్ళకి సమాజం ఎక్కువగా గౌరవిస్తుందా? వాళ్ళు అమ్మడు ఎక్కువగా వెళ్తారా? వెళ్ళరు. వాళ్ళకి గౌరవమే ఉండదు, వాళ్ళకి మర్యాదే ఉండదు. మంచిగా మాట్లాడుతున్న వాళ్ళకి నీడే ఉండదు అసలు. అవునా కదమ్మా? కల్పితం మాటలు, అబద్ధం మాటలు, ఒక మాట ఇటు ఒక మాట అటు పలికిన వారికే స్నేహితులు ఎక్కువగా ఉంటారు, వాళ్ళకే ఫాలోవర్స్ కూడా ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే వాడు ఎక్కడైనా మాట్లాడతాడు, ఎలాంటి వారినైనా గెలిచి వస్తాడు, ఎలాంటి వారైనా కొట్టొస్తాడు. అవునా కదా? మంచి వాళ్ళకి అవన్నీ అలవాట్లు ఉండవు. కోపం వస్తే తగ్గించుకుంటాడు. అవునా కదమ్మా? ఎక్కడ జగడం జరిగింది అనుకోండి, వాళ్ళతో నాకేం గొడవ నాయన అని తప్పించుకొని పోతాడు. మంచి వాళ్ళు ఉన్న చోట మాత్రమే నిలబడి మాట్లాడతారు, వీళ్ళే మంచివాళ్ళు అంటారు. అవునా కదమ్మా? కొంతమంది ఉంటారు, మంచివాడు అని పని ఏమో వాడు చేసుకుంటా పోతూ ఉంటాడు. అవునా కదమ్మా? ఎక్కడైనా గొడవ జరిగింది అనుకోండి, ఆ కొట్లాట వినినా కూడా దూరం నుంచే నిలబడి చూసి ఇది ఎక్కడో విపరీతంగా కొట్లాట ఉంది కనుక ఇక్కడ నేను వెళ్ళాను అనుకోండి, ఈ సందర్భం బాగోదు కనుక నా తావు నేను వెళ్ళడమే మంచిది నాయన అని వాడు తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఏమంటే కల్పించేవాడు కొట్లాడడానికి కాలు దువ్వేవాడిని పట్టుకోలేము మనం.
వాడికి చెవులు పడితే చాలు, ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు లేచి కూడా ఎక్కడ జరుగుతుంది కొట్లాట అని దూవేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అవునా కాదమ్మా? వారికి కొట్లాట అవసరము, వారికి యుద్ధం అవసరము, వారికి రేపడం అవసరము కదమ్మా. ఒకరినొకరిని ఎడగొట్టడం అవసరం. ఎందుకంటే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే వాళ్ళు అసూయ. ఎవరన్నా పడని వాళ్ళు కొట్లాడబడారు అనుకోండి, ఇడు వెళ్ళి వాడంటే ఈడు పడనప్పుడు వీళ్ళు పక్కన అయిపోయి వాడి గురించి తప్పుడుగా మాట్లాడుతూ ఉంటాడు, అంటే వాదిస్తూ ఉంటాడు. అంటే ఏం నింపుకున్నాడు? క్రోధం నింపుకున్నాడు, అసూయ నింపుకున్నాడు ఆ వ్యక్తి మీద. అందుకని కానిపోని మాటలలో చెప్పేసి వాడిని చెడుగా చిత్రీకరించి ఇలాంటి వాడిని కొట్టండి, తిట్టండి, వీడిని వెలివేయండి, వీడితో మనతో ఏం పని కానీ అసూయ పడతా ఉంటారు. అలాగే పడిన వాళ్ళు ఈ శాస్త్రులు, పరిచయులు, ఈ యూద సమాజం. అవునా కాదమ్మా? యేసుక్రీస్తు ఏ తప్పు చేయలేదు, ఏ మాట కూడా ఆయన తప్పుడుగా మాట్లాడలేదు. ఆయన బ్రతికిన బ్రతుకంతా కూడా పరిశుద్ధమైంది, యథార్థమైంది. అందుకనే ఈ రోజంతా ఈ ప్రపంచాన్ని ఆయన ఏలుతున్నాడు. ఎవరు? యేసుక్రీస్తు. అవునా కాదమ్మా? వచ్చి 2023 సంవత్సరాలు వెళ్ళి 24, 25 ఆ సంవత్సరం కావస్తున్నా ప్రపంచానికి ఏకైక రాజు యేసుక్రీస్తే. ప్రపంచాన్ని ఏలే రాజు కూడా యేసుక్రీస్తు మాత్రమే. దేని ద్వారా రాజ్యాన్ని పాలించడం? ఆయన ప్రేమని ఆయుధాన్ని పట్టుకొని, కత్తి పట్టుకోలేదు, ఒక ఆయుధాన్ని పట్టుకోలేదు, కోపమించుకొని అందరు ఇలా అలా సరిచేయాలనుకోలేదు. ఆయన దేంతో సాధించాడు? ప్రేమతో సాధించాడు. అన్న పడ్డాడు. ఇంతమంది సిలువేయండి సిలువేయండి అన్న కూడా ఆయన ఏమో నన్ను ఎందుకు సిలువేస్తారు, నేనేం తప్పు చేస్తున్నానని వాదించలేదు. అవునా కాదమ్మా? కానీ మీ ఇష్టం ఎలా ఉన్నదో అలాగా కానీ, అంటే దేవుని వాళ్ళు వస్తే తప్ప మీరు నన్నేమి చేయాలన్న ధైర్యం ఆయనకి లోపల ఉంది కనుక వాళ్ళు అసూయ పడినా, క్రోధంతో ఎంత అవమానించినా, అవునా కాదమ్మా, ఎన్ని పిడుగుతులు గుద్దినా కూడా ఆయన కానీరా మీ కోపాన్ని నేనెందుకు ఎదిరించాలి, దేవుని చిత్తం అలాగుంది కనుక నేను ఇలా వచ్చాను, నేను వెళ్ళవలసిన మార్గం ఇదే కనుక అది దేవుని చిత్తము కనుక అని తలదించుకొని ఆయన ఒప్పుకున్నాడు. అవునా కాదమ్మా? పిలాతు కూడా చివరికి ఏం చేశాడు చూడండి. ఆ కోపం వాళ్ళు ఆడుచున్న మాటలు చూసి, వాళ్ళు పాడుచున్న పాటలు చూసి, లేకుంటే కేకలను చూసి ఇక ఈ అల్లరిని తట్టుకోలేనని చివరికి ఆయన తీర్పిచ్చేసాడు. ఏమని? అదే 27వ అధ్యాయము 24వ వచనంలో తల్లి, మత్తయి రాసిన సువార్త 27వ అధ్యాయము 24వ వచనములో, పిలాతు అల్లరి ఎక్కువ అగుచున్న చేత ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు అల్లరి ఎక్కువ అగుచున్నదే గాని తన వలన ప్రయోజనం ఏమని లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జన సమూహం ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తమును గురించి నేను నిరపరాధిని.
అవునా కాదమ్మా? మంచి వాళ్ళని శిక్షించేటప్పుడు జ్ఞాని అయిన వాడు కూడా ఏం చేస్తాడంటే, నేను అడ్డం రాను నాయన, మీరు మీరే చూసుకోండి. ఆ రోజు అధికారి అయిన పిలాతు కూడా, రాజైన పిలాతు కూడా ఏం చేశాడంటే, ఈయన నీతిమంతుడు, ఈయన పరిశుద్ధుడు, ఈయన నోట ఏ కపటము నాకు కనబడట్లేదు. మీరు ఏం నింపుకున్నారా అంటే అసూయ నింపుకున్నారు, మీరు కక్ష నింపుకున్నారు, మీరు కోపంగా ఉన్నారు కనుక మీరు ఎవరి మాట వినరు. మీరు మనుషులు అనుకుంటున్నారు కానీ మీలో ఏముంది? క్రోధం నిండిపోయింది కనుక ఇలాంటి నీతిమంతుని జోలికి నేనైతే రాను, మీరే చూసుకునండి. ఆయన చేతులు కడుక్కొని వెళ్ళిపోయాడు ఆయన. అంటే ఏమైంది అక్కడ? 10 మంది కలిసి ఒక నీతిమంతుణ్ణి శిక్షించడానికి ప్రయత్నిస్తున్నారు అన్నమాట. అవునా కదమ్మా? 10 మంది కలిసి ఒక మంచి వాడిని అప్పగించిన రోజు అది. ఏది? యేసుక్రీస్తుని సిలువకేసిన రోజుల్లో. అవునా కాదమ్మా? అంటే వాళ్ళు ఆయన చేసిన తప్పును పట్టుకొని రాలేదు సుమా, వాళ్ళు తప్పును పట్టుకొని రాలేదు, అసూయ నింపుకున్నారు. మంచి చేస్తున్నారు కనుకనే అసూయ పడ్డారు. కోపాన్ని నరనరాల్లో వాళ్ళు నింపుకున్నారు. మంచి చేసిన వాడికి ఏముంటుందమ్మా? దెబ్బలే ఉంటాయి. అలా ఉదాహరణ కొంతమంది అంటారు కదా, ఏమని? కాసిన చెట్టుకే రాళ్ళు దెబ్బలంట. ఏమి లేని ఒట్టి చెట్టుకి ఎవరు రాళ్ళు ఎగ్గరు, ఎందుకంటే దానికి ఏమి లేవు కనుక. అవునా కాదమ్మా? ఒక మామిడికాయ చెట్టు 20-30 కాయలు లేకుంటే 100 కాయలు కాసింది అనుకోండి, ఒక్కటిగా ఉందనుకోండి, చూసిన వాళ్ళని దూకెళ్తారా? ఒక కాయ తెంపుకొని తినేద్దామని ఎక్కడో రాయి కనపడితే దాన్ని తీసిగ్గి ఆ కాయ పడితే తినేళ్తాడు. అవునా కాదమ్మా? ఒట్టిది ఉందనుకోండి, కొన్ని చెట్లు కాయ కదా, దానికి ఎవరో తిక్కోడని ఎక్కుతాడు రాయి, తిక్కోడు కూడా ఇక్కడ, ఎందుకంటే ఆ చెట్టు ఏమీ లేవు కనుక కూడా తిక్కోడు కూడా రాయి ఎగ్గాడు. ఎందుకంటే అది ఏమీ లేని చెట్టురా, దానికి నాతో ఏం పని, దాంతో నాకేం పని అనుకొని వాని తాను వాడు వెళ్తా ఉన్నాడు. అందుకనే మంచి చెప్పే వారికి, మంచి మాట్లాడే వారికి, మంచిగా మార్గాన్ని నడిపించే వారికి, యథార్థంగా ఉన్న వాళ్ళకి ఏముంటాయమ్మా? రాళ్ళు దెబ్బలు, అవమాన మాటలు, నిందలు, అపనిందలు, లేనిపోని కల్పించి చెప్పే మాటలు ఉంటాయి కనుక వాళ్ళు దేంతో కల్పించి చెప్తారంటే ఒక వ్యక్తి పట్ల ఇంకొక వ్యక్తి నింపుకున్నది ఏమంటే అసూయ, క్రోధం. ఒకరోజు కోపగించిన మాటల్నే మరలా మరలా జ్ఞాపకం చేసుకొని నరనరాలు నింపుకొని వాడు నలిగిపోతూ ఉంటాడు, వాడి వల్ల ఏం మంచి జరగదు. అవునా కాదమ్మా? ఇంకో వ్యక్తి పట్ల మనం కోపం ఎక్కువ నింపుకున్నాం అనుకోండి, ఏమైనా మంచి చేస్తాం మనము? ఎప్పుడు మాట్లాడినా ఆ కోపంతోనే మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే వాడు చూసినప్పుడు అదే మనకు మైండ్లో ఉంటుంది కనుక వాడు మంచి చేసినా మనకి చెడుగానే కనిపిస్తుంది, చెడు చేసినా మరి దుర్మార్గంగా కనిపిస్తుంది. కనుక మంచి అన్నది చేసిన వాడికి ఎప్పుడు కూడా మనిషి మంచిగా మర్యాద ఇవ్వరు. ఎందుకంటే చెడు పనులు చేసిన వాడికి సమాజంలో వారిని తడితే నాకు దెబ్బలైనా ఉంటాయి బాబా అని భయమన పడతాడు. కానీ మంచి చేసిన వాడు చూసి సమాజము భయపడదు. ఎవరు మెచ్చుకుంటారా అంటే దేవుడు మాత్రం మెచ్చుకునేది. అవునా కదమ్మా? మంచి చేసిన వారు సమాజంలో మెప్పలేకపోయినా ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు ఈ దేశం నాకు లేదు, వీడు యథార్థంగా ప్రవర్తిస్తున్నాడు, యథార్థంగా పనిచేస్తున్నాడు, ఇలాంటి వారిదే దేవుని రాజ్యం, ఇలాంటి వారికి నేను పరలోకం ఇస్తానని దేవుడు సిద్ధపరిచి ఉంటాడు. అవునా కాదమ్మా? మనుషులు ఎలాంటి వారంట? స్వార్థ ప్రియులు.
స్వార్థ ప్రియులు అంటే ఏమో అర్థం తెలుసామా? ప్రేమ, స్వార్థ ప్రియులు అన్నాడు. ప్రేమ ఉంది అక్కడ. ఏమని? నీకు వానికి లోపల కసి పెట్టుకొని కనపడినప్పుడు మాత్రం తిన్నావా, ఎక్కడికి వెళ్తావు, బాగున్నారా అంటాడు. ఆ లోపలేముంది వాడికి? వాడు ఏం తింటే నాకేమి, ఎటు పోతే నాకేమి, వాడు చూడు ఎంత బాగా ఉన్నాడో, వీడు ఇంకా పాడైపోలేదేమి, వీడికి ఎప్పుడైనా దెబ్బలు పడవేమి, ఎవడైనా కొట్టడేమి, ఇది ఎవడో ఏం చేయడేమి, ఇంతలా విర్రవీగుతున్నాడు. లోపలేముంటది? అసూయ ఉంటుంది. బయటికి మాత్రం నటించి ప్రేమ చూపిస్తుంటాడు. దానికి బైబిల్ అన్నది మనుషులంట స్వార్థ ప్రియులు. అవునా కదమ్మా? స్వార్థానికి ప్రేమ చూపించి తిన్నావా అంటాడు. అవతలకి వెళ్ళి వాడు తింటే నాకేమి, తినకుంటే ఏకే, వాని ఎందుకు మాట్లాడించాడు ఇంకోటి అన్నాడు అనుకోండి, ఏదో ఉత్తిన మాట్లాడించాడు, ఎదురొచ్చాడు కాబట్టి తిన్నావా అన్నాను, లేకుంటే వానితో నాకేమి పని అంటాడు. అవునా కదమ్మా? దీంట్లో ఏముంది? ప్రేమ ఉందా? స్వార్థ ప్రేమ ఉందా? స్వార్థ ప్రేమ ఉంది. అంటే దేవుడు ఎంత బాగా చెప్పాడు చూడండి, మనుషులు ఎలాంటి వారంట? స్వార్థ ప్రియులు. ప్రేమను చూపిస్తారు, ఉత్తి ప్రేమ, నటించే ప్రేమ, మెచ్చుకునే ప్రేమ. అవునా కదమ్మా? లోపలేమో అసూయ, కక్ష, క్రోధం నింపుకుని ఉంటారు. మనిషి చూడడానికి మాత్రము ఏదో ఎంత బాగా ప్రేమిస్తున్నాడో, ఎంత బాగా మాట్లాడుతున్నాడో, ఎప్పుడో కొట్లాడిన కూడా ఈరోజు బాగానే ఉన్నాడని అనుకునేలా నటిస్తాడు. ఏమండి, కొంతమంది నటించడం బాగా వచ్చు. అవునా కదమ్మా? ప్రపంచమంతా నటనాలయంలోనే జీవిస్తుంది. మంచివాడు ఎదురొచ్చినప్పుడు ఏమయ్యా ఎక్కడికి వెళ్తావు అంటూ ఉంటారు. చెడ్డవాడు వచ్చినప్పుడు ఏం లే ఎటుపోతూ ఉంటారు. అంటారమ్మా. వాడు ఎవరితో ఏం మాట్లాడాలో వానికి బాగా తెలుసు. ఏం తెలుసు వానికి? నటన బాగా తెలుసు. అవునా కదమ్మా? నటన ప్రపంచం బాగా నేర్చుకుంటుంది. ప్రపంచమంతా నటనాలయంలోనే జీవిస్తున్నాం మనమంతా. అవునా కదమ్మా? కానీ క్రీస్తు బిడ్డలుగా పిలువబడి మాత్రం మనం మాత్రం అలాగా ఉండకూడదు. అవునంటే అవుననేటట్లా ఉండాలి, కాదంటే కాదు పోరా. అవునా కాదమ్మా? నువ్వు చెడు చేస్తున్నావు అనుకోండి, నువ్వు చెడు చేస్తున్నావు కాబట్టి నీతో నాకేం పని అంతే, దూరం అయిపోయి ఏం పర్లేదు. అవునా కాదమ్మా? మంచి చేసామనుకోండి, అత్తుకొని ఉండు, ఏం నష్టం లేదు. మంచి వాళ్ళతో సహవాసం కల్పించుకో, ఏం నష్టం లేదు. అవునా కాదమ్మా? చెడు చేసిన వాడిని ఏదో లోపల అసూయ పెట్టుకొని మంచికి మాత్రం బయట నటిస్తే దేవుడు అస్సలే క్షమించడు. దేవుడు దేనైనా క్షమిస్తాడేమో కానీ లోపల ఒకటి బయట ఒకటి ఉంచేవాడిని ఎప్పుడు క్షమించడు. ఇక్కడో మాట అప్పుడో మాట చెప్పేవాడిని అస్సలే క్షమించడానికి యథార్థం కావాలి. ఆయనకి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేవాడు కావాలి, తప్పును దిద్దేవాడు కావాలి. అవునా కాదమ్మా? ఇప్పుడు చిన్నపిల్లవాడు పాఠాలు రాస్తాడు అనుకోండి, ఒక మాస్టర్ టీచర్ ఉంటారా, ఇప్పుడు ఆ రాయరా అంటే ఆ కంటే నీచంగా ఉన్న అక్షరాలు రాసుకుని వచ్చాడు అనుకోండి, ఒకవేళ ఆ ఆ రాయని దిద్దిస్తాడు. ఏమో పాట మీద ఆ ఆ ఏం రాసిస్తాడు అనుకోండి, రేపు ఆ మీద దిద్దుకొని రారా అంటాడు ఫస్ట్ పాఠాలు. అవునా కాదమ్మా? వాడు ఆ కాకుండా దాన్ని అంతా కిచ్చి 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 మొత్తం గీతలు పెట్టేసి ఇదిగో టీచర్ నేను రాశానంటే పాస్టర్ ఊరుకుంటాడమ్మా? మాస్టరు ఊరుకుంటాడా? నేను రాసిచ్చింది ఏం లేదు, కనపడట్లేదు, నీ మొత్తం దిద్దుకొని వచ్చావు అంటాడనడా? ఒకసారి క్షమిస్తాడు, రెండుసార్లు క్షమిస్తాడు, ఇంకోసారి చెయ్యి ఇలా పెట్టరా అని రెండేళ్ళు పట్టించి ఆ నీట్గా రాశారు కదా దాని మీద దిద్దురా అంటాడు. అవునా కదమ్మా? దిద్దితేనే గుడ్ బాయ్ అంటాడు, మంచి బాబురా నీవు మంచిగా చదువుకుంటున్నావు కాబట్టి అని వానికి ఇంకా ఆయన తర్వాత ఈ ఊరు రాసిస్తూ ఉంటాడు. వాడికి ఆయన రానప్పుడు ఇంకా పాస్టర్కి ఆశకే వస్తూ ఉంటుంది, ఆ టీచర్కి వాని వాళ్ళ ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఇంకో ఒకసారి రెండుసార్లు చూస్తాడు, పక్కకి వెళ్ళరా బాబు నువ్వు అసలు సరిగా రాయవు అంటాడు. అవునా కాదమ్మా? అందుకే ప్రతి ఒక్క దాన్ని కూడా ఆ రాసేటప్పుడు, ఈ రాసేటప్పుడు, లేకుంటే జీవితాన్ని పాటించేటప్పుడు, నడుచుకునేటప్పుడు కూడా తప్పుల్ని తప్పుగానే మాట్లాడాలి, ఒప్పుని ఒప్పుగానే మాట్లాడాలి. తప్పు చేసిన వాడిని సమర్థించుకొని అలాగే వద్ద పెట్టుకున్నాం అనుకోండి, అవునా కదా, వాడి వల్ల చెడుపు మనకి వస్తుంది. వాడి వల్ల మన స్నేహం పడితే మంది కూడా ఏమంటారు, నీవేం మంచోడు కాదులేరా బాబు, వాడు నీవు ఒకటే మాకు తెలిసిపోతుంది అంటూ ఉంటారు. వాడిని దిద్దుకొని వద్ద పెట్టుకుంటే సమాజం కూడా పర్వాలేదు ఈయన అనుకుంటూ ఉంటారు. అవునా కదమ్మా? కానీ ఈ రోజుల్లో అలా ఉండదు, ఈ రోజుల్లో అలా ఉండదు. ఎందుకంటే చివరి దినాల్లో ఏ ఉంటారని ప్రభు ఎప్పుడో చెప్పాడు కనుక స్వార్థంగా ప్రేమించే స్వార్థ ప్రియులే ఎక్కువగా ఉంటారు. అవునా కాదు? ఇందాక చెప్పినట్లుగా మనిషి కనబడినప్పుడు తిన్నావా అంటారు, అవతలకి వెళ్ళినప్పుడు వాడు ఏం తింటే నాకేం, తినకుంటే నాకేమని స్వార్థాన్ని నింపుకున్న మనుషులు. ఎందుకంటే అసూయ ఎక్కువ మనుషుల్లో ఉంది, క్రోధం ఎక్కువ మనుషుల్లో ఉంది. ఇక ఉదాహరణ చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. ఏమ్మా, మనము వాళ్ళు అన్నదమ్ముల్లో రెండు కుటుంబాలు వేరే అనుకోండి. సపోజ్ అన్న తమ్ముడు ఉన్నారనుకోండి, ఇద్దరు ఒకే లెవెల్ ఉన్నప్పుడు వేరైతారు. అవునా కాదమ్మా? తండ్రి నుంచి వేరైనప్పుడు ఒకే కుటుంబంలో వేరైతారు కదా. ఒకరికి ఎంత ఆస్తి వస్తుంది, ఇంకొకరికి కూడా అంతే ఆస్తి వస్తుంది అనుకోండి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు లెవెల్గా ఉంటారు. మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం ఇంకోటి కష్టం ఎక్కువ చేసి రెండింటిని ఎక్కువ కట్టుకొని ఒక ఎకర ఆస్తి కొన్నాడు అనుకోండి, ఇక్కడున్న తక్కువ వాళ్ళు ఏమనుకుంటారు? అసూయ అలాంటి తత్వం మనలో కూడా ఉండకూడదు. ఎందుకంటే దుష్టుల సంబంధం ఎప్పుడు అసూయతో, కక్షతో, భేదముతో ఎప్పుడు కల్పించి చెప్పాలి, ఎలాంటి వారిని చెడు చేయాలి, ఎలాంటి వారిని ముందుకు తీసుకొని రాకూడదు, ఎలాంటి వారి మాటలు వినాలని వాడికి ఎప్పుడు కూడా ఉండదు. మంచి చెప్పేవాడికి, మంచి కల్పించేవాడికి, మంచిగా ఆలోచన చేసేవాడికి స్నేహితులు తక్కువగానే ఉంటారు, సహవాసం తక్కువగానే ఉంటుంది, బంధువులు తక్కువగానే ఉంటారు. అవునా కాదమ్మా? వారి ఘనత కూడా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే దేవుడు వాడిని ఎన్నుకుంటున్నాడు కనుక దేవుడే ఇస్తాడని సంతోషం వాళ్ళు ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఎలాంటి వారు ఎన్నుకుంటాడంటే యథార్థవంతుల్ని ఎన్నుకుంటాడు. అవునా కాదమ్మా? గబగబ వాగేసే వాళ్ళని ఎప్పుడు దేవుడు కూడా ఎన్నుకోడు. అందుకే మనము కూడా ఒకరంటే ఒకరు కక్ష, భేదాలు, అసూయలు ఎప్పుడు పెంచుకోకూడదు. అది అస్సలు మనిషి ఒంటికి మంచిది కాదు, మన ఆలోచన కూడా మంచిది. దానివల్ల ఏమైనా సాధిస్తామంటే ఏమీ సాధించలేము. అవునా కాదమ్మా? ఒక చెడు పని చేసినవాడు చచ్చాడు అనుకోండి, ఏమంటాం మనమంతా? శపిస్తామా లేదా?
పక్కన వాళ్ళు ఏడుస్తున్నప్పుడు ఏడుపు వస్తూ ఉంటుంది, కాసేపు అంతే ఏడుస్తాం. వాడు చేసిన పని చావడమే మేలంటాం పక్కనకు వచ్చి. మంచి చేయడు అనుకోండి, వాడు ఎక్కడున్నా కూడా తలుసుకొని మనము ఏడుస్తూ ఉంటాము. అందుకనే బ్రతికినంత కాలం అసూయతో కక్షతో కాకుండా యథార్థంగా పరిశుద్ధంగా బ్రతకడమే దేవునికి ఇష్టము, మనుషులకు కూడా మెప్పు గనక అసూయ క్రోధం ఎప్పుడు మనిషికి ఉండడం మంచిది కాదు. అవునా కాదమ్మా? కోపము ఏం దారి చేస్తుందంట మనకి? కోపం దేనికి దారితీస్తుందంటమ్మా? క్రోధము అసూయ ఎంత పని చేసింది అంటే, క్రోధము అసూయ మంచి వాణ్ణి కూడా చెడుగా చిత్రీకరించే లోకము గనక మంచినే ప్రేమించండి, మంచిని హత్తుకొని మనమంతా ఉండాలి. కక్షతో అసూయతో ఎప్పుడు మనము ఉండకూడదు. కక్ష భేదాలు ఇవన్నీ ఉన్నవాడు దేవుని రాజ్యానికి చేరలేడు. పరలోకం చేరాలంటే యథార్థత, పరిశుద్ధత, పవిత్రత, అందరినీ యథార్థంగా చూసే ప్రేమ గుణం. అవునా కాదమ్మా? ఇలాంటి వాటిలో మనం నిలకడగా ఉండి మన జీవితం ముగించుకుంటేనే మనం ఉండి ఆయన ఉండే పరలోకం మనము చేరగలం. మన ఇష్టానుసారంగా మనం ఉండి ఎవరో చెప్పిన మాటలు నమ్మి వారి మీద కక్ష పెంచుకొని, అసూయ పెంచుకొని, దూరం పెంచుకొని మన కక్షతో ఉన్నామనుకోండి, చచ్చామనుకోండి, ఏమైనా వస్తుందా? ఏమి రాదు. మందిలో మెప్పు రాదు. దేవుడు అసలే పరలోకం మనకి అస్సలు కూడా ఏడు ఆయన. అవునా కదమ్మా? అందుకే కొంతమంది చెప్పుడు మాటలు విని తప్పుడు బోధలు చేస్తూ ఉంటారు కొంతమంది. అవునా కదమ్మా? చెప్పుడు మాటలు విని కొంపలే రాజ్యాలే కూలిపోయాయి కొన్ని. మామూలు విషయాలు కాదు. బోధల్లో కూడా కొంతమంది చెప్పుతున్న మాటలు బట్టి బోధలు చేసేవారు చేశారు. అవునా కదమ్మా? కొంతమంది చెప్పుతున్న మాటలు విని కూడా కల్పించి మనలో నాలుగు మాటలు చెప్పి వాళ్ళ గురించి ఇంకా అసూయ పెంచేటట్లు, అసూయ పెరిగేటట్లు కల్పించి చెప్పేవారు కూడా సమాజంలో ఎక్కువగానే ఉన్నారు. యథార్థంగా మాట్లాడేవాళ్ళు యథార్థవంతులే దేవుని దృష్టికి కరువైపోయారు. అవునా కాదమ్మా? మనమైనా కూడా అసూయతో కక్షతో కాకుండా యథార్థంగా ఉండడమే దేవునికి ఇష్టం కనుక క్రోధము కాకుండా అసూయ కాకుండా ప్రేమ అనే దావలో, ప్రేమ అనే మార్గంలో మనమంతా నడిచి ఆయన నుండి మహాలోకానికి మనమంతా చేరవలసిందిగా ప్రభుపేట మనవి చేసుకుంటూ వాక్యం ఇంతటితో ముగిస్తున్నామండి. ప్రార్థన చేసుకుందామమ్మా. ప్రార్థన చేసుకున్న తర్వాత కాಣಿక పాట ఉంటుంది కనుక ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీరు ఇచ్చిన ఆయుష్కాలను బట్టి ఆరోగ్యాన్ని బట్టి నేను వందనాలు కన్న తండ్రి. ఇదిగో నాయన, కొన్ని మాటలు కన్న తండ్రి మా నోట మీరు పలికించినందుకు కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం మా దేవ. ఇదిగో నాయన, కొన్ని విషయాలు తండ్రి మాలో అసూయ, కక్ష, భేదములు, విమతములు ఉండకుండా తండ్రి, మాలో ఉన్న ఒకనాటి కోపమే తండ్రి ఎంత దావకు దారితీస్తుందో నాయన మేము తెలుసుకున్నాము కన్న తండ్రి. అట్టి మార్గంలో అట్టి విషయాల్లో మేమంతా ఏమాత్రం కూడా ఉండక తండ్రి, ఇతరులంటే ప్రేమ కలిగి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడగలిగే శక్తిని, ఆలోచనను, జ్ఞానం మాకు ప్రసాదించండి నాయన. ఇదిగో తండ్రి, సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకునండి, మీ కృపలో భద్రపరచండి.
విన్న ప్రతి మాట కూడా నాయన మేమంతా తండ్రి మా జీవితాల్లో పాటించగలిగే మనసు మాకు దయచేయండి కన్న తండ్రి. ఒకరంటే ఒకరు అసూయ కక్ష భేదములు మేము పెట్టుకుని మాట్లాడక నాయన, అవునంటే అవును, కాదంటే కాదు, మంచి అంటే మంచి, చెడు అంటే చెడు అని పలికేటట్లు మా నోట నాయన. సమస్త మెరిగిన కన్న తండ్రి, నీకు మరుగై ఉన్నది ఏమీ లేదు నాయన. ఎటువంటి వారికి ఎటువంటి కొరతలు ఉన్నాయో, ఎటువంటి వారికి ఎటువంటి సమస్యలు ఉన్నాయో, ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారు, ఎంత అనారోగ్యం కలిగి ఉన్నారు నాయన, మీకు మాత్రం తెలుసు కన్న తండ్రి. మీకు మరుగై ఉన్నది మా మనసుల్లోనూ, మా ఊహల్లోనూ, మా తలంపుల్లోనూ, ఈ భూప్రపంచం అంతటా కూడా తండ్రి ఎక్కడా లేదు నాయన. మీకు సమస్తము తేటగా కనిపిస్తుంది కన్న తండ్రి. మా మనసులు ఎరిగిన మా కన్న తండ్రి, మీరే మమ్మల్ని భద్రపరచండి, బలపరచండి, ఆదరణగా ఉండండి, అండగా ఉండండి తండ్రి. మమ్మల్ని అందరూ బలపరిచి భద్రపరిచి విన్న ప్రతి మాట మా జీవితాల్లో పాటించగల గొప్ప మనసు మాకు పుట్టించి నడిపించమని ఈ ఆరాధన ప్రారంభ మధ్యస్థ మీరే ఉండి నడిపించుకున్నందుకు మీకే నిండు వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు ప్రభువు నామములో మిక్కిలి వినయముతో అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.